ఇక్కడ చేయడం ఒక పెద్ద విషయం కాదు, చేయగలుగుతాం. కానీ ఎథిక్స్ డౌన్ అయినట్టు నేను నా ఎథిక్స్ నేను చంపుకున్నట్టు ఒకటి. ఓకే, నేను దాని కూడా కేర్ చేయను. లోకల్ వాళ్ళు బాగుపడతారు అని అంటే ఏదైనా చేయగలుగుతాడు. కానీ ఎంతకాలం how can this మభ్యపెట్టేటువంటి ప్రపంచంలో బతకూడదమ్మా. You have to open up. It's a it's a corporate world. Corporate ప్రపంచమే కాదు, మందికి కూడా నాలుగు స్టెప్పులు పెరిగింది టౌన్. ఇంకా మంది పల్లెటూరు వాతావరణంలో నారో మైండ్లో మనం ఆలోచన చేసేటువంటి పరిస్థితి కాదు. ఊరు గ్రో ఏం జరుగుతోంది, ఊరు నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏ రకంగా దాన్ని ఆ కాంపిటీషన్ ఎదుర్కోవాలా అటువంటి కాంపిటీషన్స్లోనే మనం ఈ ఈ దాంట్లో ఉండాలి. జస్ట్ రెండు ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్పానంటే, అన్లెస్ హండ్రెడ్ పర్సెంట్ మీరు వచ్చినందుకు యాజ్ ఎ లోకల్గా మన వాళ్ళు బాగుండేదానికి ఫస్ట్ ప్రయత్నంలో భాగంగా మనం చేస్తాం, నో డౌట్ అబౌట్ it. ఇప్పుడు చేయాలి. కానీ రాను రాను ఆ టైప్ ఆఫ్ థింకింగ్తో గ్రో కాలేము. మోరు బిగ్ బజార్ అన్యాయం కదా, ఎంతమంది చిల్లరంగలు పొట్టగొట్టారు, ఎన్ని వందల మంది చిల్లరంగలు పొట్టలు కొట్టారు. నాకు కూడా బాధ అనిపించింది ఫస్ట్లో. తర్వాత స్లో స్లోగా నా మెంటాలిటీ అది ఓకే, ఇది చాలా కాలం ఆపలేము, ఇంకా ప్రపంచమే ఇట్లా ఆధునీకరణ పడు పడుతా ఉంది, అన్ని ఊర్లు అలా మారుతున్నాయి అన్న దాంట్లోకి నేను కన్విన్స్ అయ్యాను. నేను ఎప్పుడు మోర్ మోర్ ఓపెనింగ్ పోయినా నేను బిగ్ బజార్ కూడా రానని చెప్పా. అలా ఓపెన్ అయిపోయినాక ఊరికి ఒకసారి అతను ఎన్ని లేను కాబట్టి జస్ట్ అట్లా పోయినా. స్టోర్స్ ఓపెనింగ్ కూడా చాలా తక్కువ. సో దీన్ని ఇప్పుడు ఏ రకంగా అతను వచ్చి జస్ట్ ఎగ్జిబిషన్ నా పర్మిషన్తో పెట్టుకుంటా అన్నాడు. ఇప్పుడు లాస్ట్ మినిట్స్లో ఎలా అతన్ని ఇంకేదైనా పోలీస్ ఫోర్స్ ఉంటే మనం చేయాలి.
ఇప్పుడు మీరు చెప్పింది వాస్తవం. ఎందుకంటే మీరు చెప్పినట్టు మనమే కష్టపడి జిల్లా చేసినాము, మీరే సాయం చేసినారు, వచ్చినారు, కార్పొరేట్లు వస్తాయి, ఇది ఎంతవరకు అని చెప్పినారు.
వాడు
కానీ మేము ఆ రూట్లో లేకుండా కొంచెం మొరటు రూట్లో మీలాంటి వాళ్ళ సహకారం ఉంటే ఎన్ని రోజులైనా మనము అడ్డుకొని మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. Try and try we get success అనేట్టుగా మనము ఏదో ట్రై చేస్తుంటాము, పోతూ ఉంటాము. మీలాంటి వాళ్ళ సహకారం ఉన్నంత వరకు. లేనప్పుడు మనం ఏం చేయలేము, వదిలేస్తాము. ఒకటి. రెండవది, మీరు లోకల్లో ఇప్పుడు ఇక్కడ నూరు మంది ఉన్నారు. ఏమంటే నేను వేరేగా మాట్లాడతాను, తప్పుగా అనుకోకండి దయచేసి.
భలేవాడు, నీ వర్షం నీకు ఉంటుంది, నేను చెప్తాను అంతేగాని తప్పుగా అనుకోను.
నేను మీకు నేను సపోర్ట్ చేసేవాడినో లేకుంటే ఇంకొక ఆయన సపోర్ట్ చేసేవాడు ఇంకొకటి, కానీ మనం లోకల్ లోకల్ అంతా మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకన్నా వాళ్ళు నూరు మంది వచ్చినా మేము ఇద్దరం వచ్చినా మేము ఇద్దరమే నీకు ముఖ్యం మాటకు లోకల్. అట్లాంటప్పుడు నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు మా బాధ విని మమ్మల్ని సాయం చేయాలి. అది అడ్డ రూట్లో కానీ ఇంకొక రూట్లో కానీ సాయం చేస్తారని చేయాలని కూడా మేము మిమ్మల్ని చెప్తా ఉన్నాము. అంటే మొరటుగా
నువ్వు బాగా ప్రపంచం తెలిసినవి, నాగరికత తెలిసినవి, నువ్వు పొలిటికల్ గా మాట్లాడకూడదు.
మొరటుగా చెప్తానన్నా.
మరి మొరటిగా కూడా కాదు. That is not at all right. నీ నీ యొక్క నీకున్న మెచ్యూరిటీకి అది కరెక్ట్ కాదు.
ప్రొద్దుటూరులో ఎందుకు రాలేదు సార్ షాప్స్?
నీకున్న లెవెల్స్ కి నువ్వు నాతో పాటు జిల్లా కోసం తిరిగిన వాళ్ళలో ఒకటి కాబట్టి నీకున్న మెచ్యూరిటీ లెవెల్స్ వేరు. ఇప్పుడు నువ్వు పది మందిలో ఒక టైప్ ఆఫ్ దానికి మాట్లాడితే నీ క్యారెక్టర్ డౌన్ అవుతుంది. నీకు మంచి ఇమేజ్ ఉంది. Let it We like it like that.
లేదన్నా, లేదు, మనము పది మంది కాదు కాదన్నా.
అంతేగాని లోకల్ నాన్ లోకల్ లోకల్ అన్నది ఏదైనా ఉంటుంది. అందుకే కదా ప్రపంచం ఆధునీకరణ పడుతోంది. నేను అందుకే కొట్లాడాను. అమరావతి ఎందుకు వద్దు అంటున్నారు అని అంటే కక్షతో కాదు, జరిగే పరిణామాలు. మనం రాయచోటిని ఇప్పుడు.